Nellore జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో పండుగల మహానాడు కార్యక్రమం జెండా ఆవిష్కరించి జ్యోతి ప్రజ్వలనతో మహానాడుని ప్రారంభించారు. టీడీపీ నేతలు పహల్గాం ఉగ్రదాడులు మృతి చెందిన పర్యాటకులు ఎదురు కాల్పులు అసువులు బాసిన వీర జవాన్లకు సంతాపం తెలిపిన సభ నలుమూలల నుంచి తరలివచ్చిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు అంతా పసుపుమయంగా మారింది వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్. తెలుగు తమ్ముళ్లు ఫుల్ జోష్ నింపిన మహానాడు పాల్గొన్న మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, Kakarla Suresh, Kavya Krishna Reddy, Inturi Nageswararao, civil supplies corporation chairman Vemireddy Pattabhirami Reddy తదితరులు పాల్గొన్నారు.
ఇది నాలుగు గోడల మధ్యలో ఒక బోర్డ్ రూమ్లో స్టార్ట్ అవ్వలే ఈ పార్టీ. ప్రజల గుండెల్లో నుంచి స్టార్ట్ అయింది ఈ పార్టీ. తెలుగువారి ఆత్మగౌరవం కోసం స్టార్ట్ అయిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
పార్టీ స్థాపించిన 9 నెలల్లో అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి పార్టీ ప్రాంతీయ పార్టీ ఈ దేశంలో అని కానీ తెలియచేస్తున్నా. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఇట ఎకనామికల్గా కావచ్చు, ఇట రాజకీయంలో కావచ్చు, అన్నిట్లో ముందొస్తే ఆ సామాజిక వర్గం ముందుకు వస్తుంది అని చెప్పి ఒక ఆలోచనతో ఈ తెలుగుదేశం పార్టీ పెట్టడం జరిగింది. భారతదేశంలోనే ఒక మనిషి మానవుడికి కనీస నెసెసిటీస్ పూర్తి అవ్వాలి. తినడానికి ఆహారం, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి నీడు, ఈ యొక్క వెల్ఫేర్ ఆ రోజుల్లోనే ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేశారు. ఈరోజు అటువంటి మహానుభావుడు స్థాపించిన పార్టీలో మనందరం ఇక్కడ ఉన్నామంటే అదొక మనం చేసుకున్న అదృష్టం. ఎన్నో రాజకీయ పార్టీలు చూస్తున్నాం, ఒక లక్ష్యం లేదు, ఒక గమ్యం లేదు, ఏదో గాలికి వస్తున్నాయి, గాలికి పోతున్నాయి. ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రాన్ని అనేక సంక్షోభాల నుంచి అనేక రిఫార్మ్స్ తీసుకువచ్చిన పార్టీ ఇది. పేదవాళ్ళకి, మహిళల్లో చైతన్యం రావాలి, మహిళలు స్వశక్తి కావాలని డ్వాక్రాని ఇంట్రడ్యూస్ చేశారు. 2 రూపాయల బియ్యంని ఇంట్రడ్యూస్ చేశారు, పక్కా ఇల్లుల్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఈరోజు చెప్తున్నారు హౌసింగ్ ఫర్ ఆల్ అని. ఇది 1983లోనే హౌసింగ్ ఫర్ ఆల్, ప్రతి ఒక్కడు తాటా గుడిసెల్లో కాదు ఉండాల్సింది, పక్కా ఇల్లుల్లో ఉండాలని ఒక ఆలోచనతో పుట్టిన పార్టీ ఇది. అలాగనే చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు ముందుకు తీసుకెళ్ళి ఆంధ్ర తెలుగువారు అంటే ఈ దేశంలోనే కాదు, ప్రపంచం మొత్తంలోనే తెలుగువారంటే తెలుగువారి యొక్క ఆత్మగౌరవం పెంచిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితి అతలాకుతలంగా ఉంది, ఆర్థిక సంక్షోభం, ఖజానా ఖాళీ. అయితే మన నాయకుడు తనకుండే అనుభవం, తనకుండే చరిష్మా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళా చిగురిస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరిలో, ప్రపంచంలో ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్ మళ్ళా చిగురిస్తుంది, ఆంధ్రప్రదేశ్ మళ్ళా ఉన్నత స్థాయికి వస్తుంది. ఈరోజు మన నాయకుడికి ఉండే చరిష్మా, IT 2020 vision తీసుకొని వచ్చి, ఆ రోజుల్లో 2020 అంటే ఈయన 20 సంవత్సరాలు ఏం జరగద్దో ఆలోచిస్తాడు అని అవహేళన చేశారు ఆ రోజు ప్రతిపక్షాలు.
ఈరోజు చూస్తున్నాం అదే సైబర్ సిటీ ఎలా ఉంది. IT industry రెవల్యూషన్కి మూలం వేసింది చంద్రబాబు నాయుడు గారు అని కానీ మనందరం మనం చేసుకోవాలి. ఈరోజు క్రైసిస్, చంద్రబాబు నాయుడు గారు హుదూద్ తుఫాన్ వచ్చింది, మనం చూసాం. ఆ రోజు ఇంకా విశాఖపట్నం ఇంకో 5-6 సంవత్సరాలైనా ఇది తేరుకోలేదు అని చెప్పిన దాంట్లో ఆ రోజు మున్సిపల్ శాఖ మంత్రిగా నారాయణ గారు ఉన్నారు. రోజుల్లో అమెరికా లాంటి దేశం కానీ అదే సమయంలో కత్రీనా అనే ఒక టైఫూన్ వస్తే అమెరికా కానీ నెలల పాటు అమెరికా కానీ రీఇన్స్టేట్ చేయలేకపోయింది. ఇక్కడ దానికన్నా తీవ్రమైన హుదూద్ తుఫాన్ని 10 రోజుల్లో మళ్ళా రీఇన్స్టేట్ చేసి ప్రజలకి యథాతథ అన్ని సేవలు అందించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మన రాష్ట్రానికి ఒక రాజధాని లేకుండా అయిపోయిన స్థితి గత ప్రభుత్వం చేసింది. 33,000 ఎకరాలు రైతన్నలు మామూలుగా తన బిడ్డల తర్వాత రైతుకి దేనిపైన ప్రేమ ఉందంటే భూమి పైన ప్రేమ. ఎందుకంటే ఆ తల్లి తనతో పాటు అందరికీ బువ్వ పెట్టే తల్లి భూమి. అటువంటి భూమిని ఒక రైతు అమ్ముకోవడానికి కానీ ఇతరులకు ఇవ్వడం కానీ చేసే పరిస్థితి ఉండదు. అటువంటిది ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి 33,000 ఎకరాల్ని ల్యాండ్ పూలింగ్ కింద అమ్మకుండా ఈ నాయకుడు చంద్రబాబు నాయుడు పైన నమ్మకంతో 33,000 ఎకరాలు ఇచ్చారంటే ఇది మన నాయకుడి పైన ఉండే నమ్మకం అని కానీ మీ అందరికీ తెలియచేస్తున్నా.